అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గ పరిధి రావికమతం మండల కేంద్రంలోని విశ్వబ్రాహ్మణ కాలనీ బీసీ బాలికల వసతి గృహం, ఎస్సీ బాలికల వసతి గృహం పరిసర ప్రాంతాల్లో కోతుల బెడదతో స్థానికులు ముఖ్యంగా విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. తాజాగా ఎస్సీ హాస్టల్, బీసీ హాస్టల్ బాలికలను గాయపరిచాయి. గాయపడిన వారిని రావికమతం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చికిత్స చేయించి అనంతరం ఇరువురిని నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి చికిత్స కోసం తరలించారు. నెల రోజులుగా కోతుల బెడద ఎక్కువైంది. గత వారం రోజులుగా దాడులు చేస్తున్నాయని స్థానికులు తెలిపారు. సిపిఎం నాయకులు గోవింద్, విశ్వబ్రాహ్మణ కాలనీ స్థానికులు చుక్కారాము మాట్లాడుతూ కోతుల దాడి నుండి రక్షణ కల్పించాలి అని కోరారు.
కూడా అదో చెడ్డ పేరు. అలా రాకుండా అధికారులు పట్టించుకొని ఈ కోతులు పట్టించే కోతులు పట్టించే విధానంలో అధికారులు, మన గ్రామ పెద్దలు కూడా అందరూ సహకరించాలని దాని విషయం ప్రతి ఒక్కరూ గమనించి ఈ విషయంలో మీరు కావాల్సిన చర్యలు తీసుకొని మా విశ్వబ్రాహ్మణ కాలనీకి మంచి చేకూరుస్తారని మేము అందరూ కోరుకుంటున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరినీ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఆడవాళ్ళ మీదన పడుతున్నాయి. వీళ్ళందరూ అందుకే బాధితుల్లో నిలబడ్డారు. ఇక్కడ పిల్లల మీద వచ్చి ఎగిరినప్పుడు వాళ్ళందరూ భయపడుతున్నారు. దీని విషయంలో కంపల్సరీ ప్రతి అధికారి, దీనికి సంబంధించి ఏ అధికారి అయితే అధికారి పట్టించుకోవాలని ఇలాగా విలేకరుల ద్వారా మేము తెలియపరుస్తున్నాం.
రావికమతం మండలంలో గత నెల రోజులుగా కోతులు హల్చల్ చేస్తున్నాయి. ఒక పక్క మొన్న పది రోజుల నుండే హాస్టల్ పిల్లల మీద కూడా దాడులు చేస్తున్నాయి. ఈ రకంగా భయభ్రాంతులకు గురవుతున్నారు. పిల్లల కంచాలతో కొట్టి కోతుల్ని పంపించే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు వచ్చి అధికార యంత్రాంగం ఏం చేస్తాననేది నిద్రపోతుందని మరి మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో కుక్క పిచ్చి కుక్కలు ఆ హాస్టల్లో బీసీ హాస్టల్లో చొరబడి పన్నెండు మంది విద్యార్థులు కాటేస్తే ఆ మేఘాల మీద చేసుకొచ్చారు. ఇప్పుడేమో ఎస్సీ హాస్టల్ మీద చుట్టుపక్కలగా కోతులు రాత్రి అనగా పగలనగా వెంటబడుతున్నాయి. ఇప్పుడు వచ్చి కూడా అధికార యంత్రాంగం స్థలం లేదు. కాబట్టి వెంటనే జ ఉన్నత అధికారి హాస్టల్లో సందర్శించాలా. ఇప్పటికే సీమలపాడు పంచాయతీలో ఉన్నటువంటి ఇద్దరు ఆదివాసీ అమ్మాయిల మీద కూడా ఈరోజు కోతులు దాడి చేసి వెంటనే వీటి మీద దర్యాప్తు చేసి ఆ కోతుల బారి నుండి విద్యార్థులకి రక్షణ కల్పించాలని, అలాగే చుట్టుపక్కల ప్రజలకు కూడా ఆ భయాందోళన మీద ఆందోళన చెందుతున్నారు. కొండలు ఏమో తవ్వేస్తున్నారు. ఆ కొండలోని కోతులన్నీ కూడా రావికత్త కేంద్రంలోకి వచ్చి పిల్లల మీద, విద్యార్థుల మీద, ప్రజల మీద ఈరోజు దాడులు చేస్తుంటే అధికార యంత్రాంగం ఎటువంటి చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యం వ్యవహరిస్తుంది. తక్షణమే ఇటు మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రజా సంఘాల తరఫున, అలాగే కేవీపీఎస్, అలాగే వ్యవసాయ కార్మిక సంఘం, ఇతర అన్ని సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం.